హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునగాకు తాలింపు అండి. మన ఆరోగ్యానికి కానీ కంటి చూపుకు కానీ ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు, రిచ్ ఐరన్ ఉన్న ఫుడ్ ఫుడ్లో ఏదైనా ఉంది ఆకుకూరలు అంటే మునగాకు ఫస్ట్ ఉంటుందండి. చాలా మంచిది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా ఉపయోగపడుతుంది. రిచ్ ఐరన్ కూడా. ముందుగా ఫ్రెష్ మునగాకుని తీసుకొని ఇలా కాడలు లేకుండా నీట్గా కాడలన్నింటినీ తొలగించుకోవాలి. తొలగించుకొని ఒక గిన్నెలో వేసేసుకొని దానికి కావలసిన వాటర్ వేసుకొని చేయితో గట్టిగా మొత్తం మునగాకల్లా తడిసేలా పిండుకుంటూ మనం నీట్గా వాష్ చేసేసుకోవాలండి. ఆకుకూరల్ని కొంచెం వాటర్లో సాల్ట్ వేసి వాష్ చేసుకుంటే చాలా నీట్గా వాష్ అయిపోతాయి. దాంట్లో ఉండేటువంటి పురుగులు కానీ ఏ ఉన్నా కూడా రిమూవ్ అయిపోతాయి. ఇలా నీట్గా చేయితో పిసికి పిసికి మనకి మునగాకంతా పూర్తిగా తడిసేలా వాష్ చేసుకొని తర్వాత ఒక స్టైనర్లో పెట్టి వాటర్ లేకుండా వడబోసుకోవాలి. ఇలా వాటర్ని తీసేసుకొని ఒక స్టైనర్లో వేసుకొని మొత్తం మునగాకుని అంతటిని కూడా ఇలా తీసుకొని కొంచెం ఆరనివ్వాలి. ఈ మునగాకు తాలింపు మరింత రుచి రావడానికి మనం ఒక చిన్న కప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు అనేది ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ వాటర్ వేసి ఒక అరగంట సేపు ముందుగా నానబెట్టేసుకుంటే మనకి ఈ పెసరపప్పు వేసుకోవడం వల్ల మునగాకు తాలింపు మరింత రుచిగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. దీనికి కొంచెం ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. తర్వాత వెల్లుల్లిని ఇలా పొట్టు తీసి ఒక పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లిని డైరెక్ట్గా కట్ చేయకుండా దంచకుండా ఇలా డైరెక్ట్ వెల్లుల్లిని వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టూ ఆనియన్స్ని కట్ చేసుకుని వేసేసుకుని అవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. మనకి వెల్లుల్లి ఇలా మునగాకు తాలింపులో వేయడం వల్ల మనం మునగాకు తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి ఆ వెల్లుల్లి ఫ్లేవర్. ఒక ఆరు నుంచి ఏడు ఎండుమిర్చిని కూడా ఇలా రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆని ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ తీసేసి ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకోవాలి. కడాయి కొంచెం అంటిన్లా ఉంటుంది, కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే పెసరపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఈ మునగాకుని నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ కొంచెం ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల మనకి పెసరపప్పు మునగాకు అంతా బాగా పడుతుంది. మునగాకు అనేది ఆకులు ఆకులు విడివిడిగా చేసుకోవడం వల్ల ప్రతి ఆకు మనకి లోన వరకు ఉడుకుతుంది. దీంట్లో మనం ఎక్సెస్ వాటర్ ఏమీ అవసరం లేదండి, క్లీన్ చేసుకొని వేసుకున్నాం కదా, ఈ వాటర్తోనే మనకి చాలా నీట్గా ఉడికేస్తుంది. తర్వాత మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక five minutes five to eight minutes అనేది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మొత్తం మునగాకల్లా మగ్గిన తర్వాత మనకు ఆల్మోస్ట్ ఇలా మూత పెట్టుకొని ఉడికించడం వల్లే మనకు ఉడికిపోతుంది. దీంట్లో ఎక్స్ట్రా వాటర్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. అప్పుడే మునగాకు ఫ్రై మనకు మరింత రుచిగా వస్తుంది. ఇలా మధ్యలో వన్ టూ టైమ్స్ చూసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఎయిట్ టు టెన్ మినిట్స్కి అయితే లో ఫ్లేమ్లో చాలా ఎగ్జాక్ట్గా ఉడికిపోతుంది. చూసారు కదా, ఉడికిపోయి మనకు మునగాకు ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై కూడా అయిపోతుంది. ఇలా పూర్తిగా ఫ్రై అయ్యి మొత్తం మునగాకల్లా దగ్గర పడిన తర్వాత మనం కొంచెం కలుపుకుంటూ వేయించేసేసుకోవాలి, కింద అడుగు పట్టకుండా. దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. దీంట్లో ఇంకా మరి ఎటువంటి మసాలాలు కూడా వేసుకోవట్లేదు. చాలా బాగుంటుంది నేచురల్గా. మనం ఎప్పుడు మునగాకు తాలింపుకైనా ఇలా ఫ్రై చేసుకోవడానికి ఫ్రెష్ మునగాకు తెచ్చుకొని కాడలు లేకుండా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పప్పు, రసం, చారు, పప్పు చారు దేనిలోకైనా చాలా బాగుంటుంది కాంబినేషన్ రైస్లో తింటే. దీనిలో పెసరపప్పు వేయించుకున్నాం కదండి. ఈ పెసరపప్పు వేసి వేయించుకోవడం వల్ల మునగాకు ఫ్రై అనేది చాలా మరింత రుచిగా ఉంటుంది. ఈ మునగాకుని వారంకి ఒక్కరోజైనా తింటే మన బాడీకి, అదే మన శరీరానికి కావాల్సిన ఔషధాలన్నీ అందినలా ఉంటాయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో ఉంటాను. Thank you.